ఆనంద్ గుర్రం నా మొట్టమొదటి డైరెక్ట్ చేశారు ఇప్పుడు ఆయన మొట్టమొదటి సినిమా రిలీజ్ అవుతుంది పేరు పైలం పిలక సాయితేజ పావనీకరణం హీరో హీరోయిన్లుగా నటించారు ఆల్ ద బెస్ట్ టు పైలం పిల్లగా ఇవా ఇలా

వీక్ కూడా ఫ్లైట్ టికెట్ ఇవ్వమని చెప్పి ఏ గ్రేప్ బిడ్డని చూసుకుంటా కింద మసాలా నీయాసన్ రోడ్ ఎంత ఎంజాయ్ చేశాను తెలంగాణ సాంగ్ మన నెలకొండ భగవద్ కేసరి అంటే నేను అడిగి పెట్టి యాస పెట్టించుకున్నా నేను ఇక్కడే కదా పెరిగింది జైత్ తెలంగాణ మనం ఇప్పుడు పైలం పిలంగా ఓకే ఇంకోసారి సెంటిమెంటు ద్విత లేకుండా మంచి కలపాడు చేసిన విశాంతి మంచి కలపాడు చేసిన విశాంతి చూసు కళ్యాణ జాగ్రత్త చూసుకుంటే మీ సినిమా కూడా చేసింది ఎంతవరకు మన సుకుమార్ అమ్మా నవ్వు పట్నండి అడి సిస్టర్ గా కూడా ఉండాలి అచ్చా అడక రాని మార్చేతర్ గా మాని అసలు శ్రీనిలే గుట్టుపట్టలై పోయాం అన్ని పరేషానో అయిపోయింది నియమన గాది గాని నవీ దజకుర్వ యశ్వంత మ్యూజిక్ కట్టనే నావి ఇన్వెస్టిషన్ అందు బయవమ్మి ఆరు నెలల డబుల్ సంపాదించుకో ఇట్ల ఎన్ని రోజులు తినకుంటూ ఉంటావరా దుబాయ్ ఫ్లైట్ ఎక్కదా టికెడా

చాలా నువ్వు పైసలు ఎవరెక్స్తే వాళ్ళకే అమ్ముతాను పైసలు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి అమ్ముతాను ఎంత లక్ అంటే నాదేనే కాదు కాదు నీది చెప్పు పెళ్ళప్పుడు చేసుకుందాం నీ బుర్ర మరీ గుర్ర కన్నా తక్కువ ఉందిరా ట్రెజర్ హంట్ అంటే ఏందో తెలుసా నా జాగా నా గుట్ట మధ్యలో గవర్నమెంట్ నీ గుట్ట ఇంకొక నా జాగా నా గుట్ట కోతుల గుట్ట పేర్లనే కోతులు ఉన్నాయి పర్మిషన్ ఎట్లా ఇస్తాం ఆ గుట్ట మీద వచ్చి ఆదాయంలో ఐదు పర్సెంట్ ఊరికి ఇవ్వాలని నేను తీర్మానం చేస్తాను ఆఫీసర్లు తెలుసుకుంటే మనుషుల రాతలే మార్చేస్తారు

గుట్ట నుండి పోల్ నాలుగు వందల తొంభై ఐదు మీటర్ల దూరంలో ఉంది అయితే మినిమం ఐదు వందల మీటర్లు ఉండాలి ఇప్పుడు నేను ఏం చేయాలి సార్ ఏం లేదా గుట్టను ఐదు మీటర్లు అటువై మూచేయి